Please subscribe Volga News.
Kaleshwaram బ్యారేజీల నిర్మాణానికి సంబంధించి కీలక అప్డేట్ వచ్చింది. మాజీ సీఎం కేసీఆర్, అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావును జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణకు పిలవనున్నట్లు తెలుస్తోంది. వీరిని ఈ నెలాఖరున లేదా డిసెంబర్ మొదటి వారంలో విచారించే అవకాశాలు కనిపిస్తున్నాయి. 21న హైదరాబాద్ రానున్న జస్టిస్ ఘోష్ వచ్చే నెల 5 వరకు ఇక్కడే ఉండనున్నారు. ఈ నేపథ్యంలో మాజీ సీఎస్లు ఎస్కే జోషి, సోమేష్ కుమార్, మాజీ ప్రధాన కార్యదర్శి రజత్ కుమార్, సీఎంఓ మాజీ ఓఎస్డీ, కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణాన్ని పరిశీలించిన స్మితా సభర్వాల్, ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావును తొలుత కమిషన్ క్రాస్ ఎగ్జామిన్ చేయనుంది. ప్రాజెక్టు నిర్మాణం కీలక నిర్ణయం ఎవరిది? మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లలో బ్యారేజీలు కట్టాలని నిర్ణయించిందెవరు? బ్యారేజీల వైఫల్యానికి కారణాలు ఏంటి? రీఇంజనీరింగ్తో కాళేశ్వరం ప్రాజెక్టును తెరమీదికి తేవడానికి కారణమేంటి వంటి వివరాలను కమిషన్ సేకరించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. కేసీఆర్, హరీష్ రావుకు కమిషన్ సమన్లు పంపే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ హాజరు కావాల్సి వస్తే విచారణకు కేసీఆర్ హాజరవుతారా, లేక జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్కు లేఖ రాసినట్లుగా జస్టిస్ పిసి ఘోష్కు లేఖ రాసి దూరంగా ఉంటారా అనేది చూడాలి. అయితే ఇంతకు ముందు జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి స్థానంలో నియమితులైన జస్టిస్ మదన్ భీమ్రావ్ లోకూర్ కమిషన్ మాత్రం కేసీఆర్ను విచారణకు పిలవకుండానే నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. ఇక ఇప్పుడు కూడా కేసీఆర్ విచారణకు రాకపోతే ఆయన ఇచ్చే లేఖనే అభిప్రాయంగా పరిగణనలోకి తీసుకుని కాళేశ్వరం రిపీట్ ఇక ఇప్పుడు కూడా కేసీఆర్ విచారణకు రాకపోతే ఆయన ఇచ్చే లేఖనే అభిప్రాయంగా పరిగణనలోకి తీసుకుని కాళేశ్వరం విచారణ నివేదిక ఇచ్చే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. ఏదేమైనా డిసెంబరు నెలాఖరుకు కానీ వచ్చే జనవరి ఆఖరుకల్లా ప్రభుత్వానికి నివేదిక అందించడానికి జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తోంది.
Please watch and subscribe for more updates, Volga News.